ఈ కరుంగలి మాల ధరించడానికి ఏమైనా నియమాలు ఉంటాయా?
అవునండి. ఇప్పుడు నేను మీకు శుద్ధి సిద్ధి చేసి ఇచ్చిన తర్వాత కూడా మీరు డైరెక్ట్‌గా వేసుకోవడానికి ఉండదు. మీ ఇంటికి తీసుకువెళ్ళి మీ పూజా గదిలో పెట్టి ఫస్ట్ ముగ్గురిని పర్మిషన్ తీసుకోవాలి.
ఓకే.
ఒకరు మీ ఇంటి దేవత.
ఓకే.
కొంచెం నైవేద్యం పెట్టి ఇంటి దేవత పెట్టి పూజ చేయాలి. పితృదేవతలు అంటే మీ యాన్సిస్టర్‌కి.
ఓకే.
తర్వాత మీ ఇష్ట దేవత. వీళ్ళు ముగ్గురికి పూజ చేసి వాళ్ళ ప్రసాదం పె ఎవరికైనా దానం చేసిన తర్వాతనే మీరు వేసుకోవాలి.
హ్మ్.
ఇది ప్రొసీజర్ మాల వేసుకోవాలి అంటే. నేను ఎంత శుద్ధి సిద్ధి చేసిన తర్వాత కూడా మీరు మీ ఇంటిలో పూజ చేసిన తర్వాతనే మీరు వేసుకోవాలి. మీ ఇంటి లోపలికి ఎవరు ఏ దేవతలైనా రావాలన్నా, ఎవరు రావాలన్నా ఫస్ట్ డోర్ లాగా కాపులు మీ కాపులు కాసేది ఎవరంటే మీ ఇంటి దేవతలే కాస్తారు.
ఓకే.
కాబట్టి వాళ్ళ పర్మిషన్ తీసుకొని మీ పితృదేవతల పర్మిషన్ ఇష్ట దేవతలతో వాళ్ళకి పూజ చేసిన తర్వాతనే వేసుకోవాలి.
ఓకే.
అంటే ఎప్పుడెప్పుడు ఇది వాడొద్దు అనేదానికి మూడు రీజన్ ఉంటుంది. మూడు టైంలో వాడొద్దు. మీరు వాష్‌రూమ్ వెళ్ళినప్పుడు.
ఓకే.
మాల వేసుకొని స్నానం చేసుకోవడానికి లేదు. ఎందుకంటే వాష్‌రూమ్‌లో రాహు, కేతు నివాసం ఉంటుంది కాబట్టి మీరు అక్కడ పెట్టుకొని స్నానం చేయడానికి లేదు.
హ్మ్.
లేదా వాష్‌రూమ్ వెళ్ళినప్పుడు కూడా పెట్టుకోవడానికి లేదు. తీసి పక్కకు పెట్టాలి. సెకండ్ ఏంటంటే మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు అండ్ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు వేసుకోవడానికి లేదు.
హ్మ్.
నెక్స్ట్ పెళ్లి అయిన వాళ్ళు పండుకున్నప్పుడు వాడొద్దు.
హ్మ్.
ఆడవాళ్ళు మెన్స్ట్రేషన్ వచ్చినప్పుడు వాడొద్దు.